సొంగ రోషన్ కుమార్ కు జంగారెడ్డిగూడెం పట్టణంలో అడుగడుగునా ప్రజాదరణ. పూల వర్షం కురిపిస్తున్న జంగారెడ్డిగూడెం పట్టణ వాసులు, హారతులతో స్వాగతం పలుకుతున్న మహిళామణులు, ప్రజల్లోకి వెళ్లి వెతుకుతున్న ప్రజా సమస్యలు, ప్రజలు చెప్పే ప్రతి సమస్యను అధికారంలోకి రాగానే పరిష్కరిస్తామంటున్న సొంగ రోషన్ కుమార్. జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ పరిధిలో గురువారం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ సూపర్ 6 పథకాలను, శంఖారావం పథకాలను ప్రజలకు వివరిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పట్టణంలో 9, 10, 11వ వార్డులలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రోషన్ కుమార్ మాట్లాడుతూ పట్టణంలో వైసీపీపై తీవ్ర వ్యతిరేకత ఉందని, ఓటు వేయడం కోసం మే 13వ తారీఖు కోసం ప్రజలు ఆసక్తితో ఎదురు చూస్తున్నారని, రాష్ట్ర అభివృద్ధి భవిష్యత్తు తరాలకు, యువత భవిష్యత్తుకు లక్షల ఉద్యోగాలు రావాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, రోడ్లు అభివృద్ధి చెందాలన్నా, ఆగిపోయిన కార్పొరేషన్ లోన్లు మరలా తిరిగి రావాలన్నా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీతోనే సాధ్యమని, వైసీపీ అరాచక పాలనను తరిమికొట్టి రాష్ట్ర భవిష్యత్తు కోసం టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని చింతలపూడి ఉమ్మడి అభ్యర్థి రోషన్ కుమార్ అన్నారు.
ఆ రోజు మన కష్టకాలాల్లో ఉంటే నాకు అండగా నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. రెండు పార్టీలు ఒకటే లక్ష్యం, బాయ్ బాయ్ జగన్.
గండర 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 గండ దాటిస్తూ ఉంటది జనసేన జెండా.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మన రోషన్ కుమార్ గారి నాయకత్వం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
పదే పదే సిద్ధం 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 అంటారు. దేనికైనా సిద్ధం, జైలుకు పంపడానికి సిద్ధం, జైలుకు పంపించడానికి మీరు సిద్ధమా అని ప్రజలందరినీ నేను అడుగుతున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు జంగారెడ్డిగూడెం టౌన్లో వార్డులు 9, 10, 11 మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వార్డ్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, అలాగే వీర మహిళలు అందరం కూడా ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. ఇంటింటి ప్రచారంలో భాగంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీ సూపర్ 6 మేనిఫెస్టో పథకాల్ని ప్రజలకి వివరిస్తూ మరి ఈ రోజున వైసీపీ ప్రభుత్వంలో జరుగుతున్న మోసాల గురించి ప్రజలకి చెప్తూ, చైతన్యవంతులు చేస్తూ మరి వాడవాడ ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు చెప్పడం జరిగింది. మరి ఏ ఇంటికి వెళ్ళినా, ఏ వాడకి వెళ్ళినా, ఏ షాప్లోకి వెళ్ళినా, రోడ్డు మీద ఎవరు కనిపించినా ఒక చిరునవ్వుతో, విక్టరీ సింబల్తో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మార్పు క్లియర్గా కనిపిస్తూ ఉంది ప్రజల్లో. వైసీపీ ప్రభుత్వంలో ఎంత విసుగెత్తి ఉన్నారో అది ప్రజల ఒక రెస్పాన్స్ చూస్తే అర్థమవుతుంది. మనందరూ కూడా మే 13న సైకిల్ గుర్తుకి ఓటేసి చింతలపూడి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, అలాగే పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పుట్ట మహేష్ యాదవ్ గారిని, మరి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని భారీ మెజారిటీతో గెలిపించుకొని తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చేలాగా అందరిలో ఒక చైతన్యం, ఒక పాజిటివ్ వైబ్ కనబడతా ఉంది. ఈ రోజున చూస్తే వైసీపీ సంక్షేమం పేరుతో అదే అభివృద్ధి అని చెప్పి ప్రజల్ని మోసం చేస్తుంది. మరి ఇక్కడ ఈ యొక్క వార్డులో తిరిగినప్పుడు ఇక్కడ లోకల్ సమస్యలు చూస్తే రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, రాత్రి అయితే వీధి దీపాలు కానివ్వండి, అలాగే మరి ఇంటి సమస్య కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా కామన్గా కనబడుతున్నాయి. మరి 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు ఎలీజా గారు ఒక దళిత ఎమ్మెల్యే 36,000 మెజారిటీ తోటి చింతలపూడిలో ఎమ్మెల్యే గెలిస్తే 5 సంవత్సరాల్లో ఓన్లీ కేవలం 1 కోటి రూపాయలు అభివృద్ధికి ఇవ్వడం జరిగింది. మరి 3 లక్షల జనాభా ఉన్న చింతలపూడి నియోజకవర్గం 4 మండలాలు చూస్తే మీరు 1 కోటి రూపాయలు 5 సంవత్సరాల్లో దేనికి పనికొస్తాయని చెప్పి ఈ మీడియా ద్వారా నేను అడుగుతున్నాను. అలాగే ఇప్పుడు మరి పోటీలో ఉన్న అభ్యర్థి విజయరాజ్ గారు ఓటేయండి అభివృద్ధి చేస్తామంటున్నారు. ఏమైనా గ్యారంటీ ఇవ్వగలుగుతావా విజయరాజ్ గారిని అడుగుతున్నాడు సూటిగా. మరి అంత మెజారిటీ వచ్చినప్పుడే ఒక దళిత ఎమ్మెల్యేకి కోటి రూపాయలు 5 సంవత్సరాలు ఇచ్చినప్పుడు మీరు ఏ ముఖం పెట్టుకొని ఏ ఒక్క నమ్మకంతో ప్రజల్ని ఓటేయండి అభివృద్ధి చేస్తామంటారు? మరి రాబోయే రోజుల్లో ఏమన్నా బడ్జెట్ని అలొకేట్ చేయడం జరిగిందా చింతలపూడి నియోజకవర్గం అని అడుగుతున్నాను. కేవలం నవరత్నాల పేరుతో నవమోసాలు చేసి జగన్మోహన్ రెడ్డి గద్దెనెక్కడం జరిగింది. మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే మళ్ళీ ఓట్లు అడుగుతానని చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున మరి ఆ విషయం మాట్లాడకుండా దత్తపుత్ర దత్తపుత్ర అంటూ పవన్ కళ్యాణ్ గారిని మరి అవహేళన చేస్తూ మాట్లాడుతున్నారు. నేను అంటున్నాను, జగన్మోహన్ రెడ్డి, ఓ మందుపుత్ర మందుపుత్ర, మద్యపాన నిషేధం ఏమైంది, అంచెలంచెలుగా మరి నిషేధిస్తానని చెప్పి ఈనాడు మందుపుత్రగా బిరుదు తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఏ ముఖంతో నువ్వు ప్రజల్ని ఓటు అడుగుతాను అడుగుతున్నాను. మరి ఈ రోజున చూస్తే తెలుగుదేశం కానివ్వండి, జనసేన కానివ్వండి, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అదే చిరునవ్వు, అలసిపోయినా మరి డబ్బులున్నా లేకపోయినా అదే ఉత్సాహంతో అదే ఊపుతోటి పసుపు అలాగే మనతో తెలుపు ఇప్పుడు కమలం కలిసింది. అందరిలో అదే ఐక్యతతోటి మరి ప్రజల వద్దకు వెళ్ళి ఓటేయండి అమ్మా అని అడుగుతుంటే మాకు కావాల్సింది కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఈ ప్రభుత్వంతో మేము విసుగెత్తిపోయని చెప్తున్నారు. మరి ప్రజలారా, మిమ్మల్ని అందరూ కోరేది ఒకటే, మీరు అవినీతికి ఓటేయకుండా అభివృద్ధికి ఓటేయండి. అభివృద్ధి కావాలంటే దాంతోపాటు సంక్షేమం కావాలంటే సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను మీ సొంగ రోషన్ కుమార్ని భారీ మెజారిటీతోటి ఎమ్మెల్యేగా గెలిపించి అసెంబ్లీకి పంపించండి. అలాగే మరి సైకిల్ గుర్తు మీద ఓటేసి మన ఎంపీ అభ్యర్థి అయిన పుట్ట మహేష్ యాదవ్ గారిని గెలిపించి భారీ మెజారిటీతోటి పార్లమెంట్కి పంపించండి. అలాగే సైకిల్ గుర్తు మీద ఓటేసి నారా చంద్రబాబు నాయుడు గారిని మరి ముఖ్యమంత్రిగా చేయవలసింది కోరుకుంటున్నాము. మరి మీరు గెలిపించిన తర్వాత ఎమ్మెల్యేగా మరి పుట్ట మహేష్ యాదవ్ గారిని ఎంపీ గెలిపించిన తర్వాత చింతలపూడి ఎత్తిపోతల ప్రాజెక్ట్ని వచ్చిన ప్రభుత్వంలోకి వచ్చిన 2 ఏళ్లలో పూర్తి చేస్తామని చెప్పి మీకు మాటిస్తున్నాము. అది పూర్తి చేసిన తర్వాతనే మళ్ళీ మేము ఓట్లకు వస్తామని కూడా చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సెకండ్ టాపిక్. నమస్కారం. నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనారిటీ గారు మరి తల నిమురుతూ మరి ముద్దులు పెడుతూ గద్దెనెక్కి ఈ రోజున పిడిగుద్దులు గుద్దుతున్నాడు ఎస్సీలు, బీసీలు, మరి ఎస్టీల మీద, మైనారిటీస్ మీద. మరి నిన్న చూసాం, మరి తోట త్రిమూర్తులు అనే ఒక స్వతంత్ర అభ్యర్థి మరి తను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి పోటీ చేసినప్పుడు అక్కడ ఉన్న బీఎస్పీ ఏజెంట్లు, బూత్ ఏజెంట్స్ మరి తోట త్రిమూర్తులు అనే వ్యక్తి రిగ్గింగ్ చేస్తున్నాడని చెప్పి వాళ్ళు అడ్డుకోవడం జరిగింది. అది మనసులో పెట్టుకున్న తోట త్రిమూర్తులు మరి అక్కడ అడ్డుకున్న ఐదుగురు బీఎస్పీ ఏజెంట్లని మరి శిరోముండనం చేయడం జరిగింది. అది జరిగి మరి ఇన్ని సంవత్సరాలకి నిన్న న్యాయం తీర్పిచ్చింది. తోట త్రిమూర్తులకి 18 నెలలు శిక్ష వేయడం జరిగింది. మరి ఇదే తోట త్రిమూర్తుల్ని మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి అలాగే మరి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. మరి దళితుల మీద అంత ప్రేమ ఉన్నప్పుడు మరి ఒక ఐదుగురు దళితుల్ని శిరోముండనం చేసి అంత అవమానించిన తోట త్రిమూర్తులు గారికి ఎలాగ ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు అని నేను మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు తక్షణమే తోట త్రిమూర్తులు గారిని పార్టీ నుంచి బర్తరఫ్ చేసి అలాగే ఎమ్మెల్యే టికెట్ని క్యాన్సిల్ చేసి మీకు నిజంగా ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనారిటీస్ ప్రేమ ఉంటే ఇది తక్షణమే మీరు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అలాగే మరి ఈ యొక్క